ఇంగ్లాండ్తో జరుగుతున్న మొదటి టెస్ట్ మ్యాచ్లో భారత బ్యాటర్లు అద్భుతాలు సృష్టించారు. మొదటి రోజు మూడు వందల యాభై తొమ్మిది పరుగులు మూడు వికెట్ల నష్టానికి రెండో రోజు ఆటను ఆరంభించినటువంటి భారత captain and vice captain England బౌలర్ల సహనానికి పరీక్ష పెట్టారు. దాదాపుగా రెండు వందల తొమ్మిది పరుగుల పార్ట్నర్షిప్ని నమోదు చేశారు. ఇందులో ఒక విషయం ఏంటంటే ఒకే ఇన్నింగ్లో భారత బ్యాటర్లు ముగ్గురు సెంచరీ చేయడం రెండు వేల రెండు తర్వాత మొదటిసారి. రెండు వేల రెండులో సచిన్ టెండూల్కర్ అండ్ ద్రావిడ్ అండ్ సౌరవ్ గంగూలీ మాత్రమే ఈ ఫీట్ని సాధించారు. అది కూడా ఇంగ్లాండ్ పైన మాత్రమే. రెండో రోజు మొదటి సెషన్లో భారత్ నాలుగు వందల యాభై నాలుగు పరుగులు చేసి ఏడు వికెట్లు కోల్పోయింది. రెండో రోజు ఆటను అత్యంత అద్భుతంగా సాగించినప్పటికీ సెషన్ చివరిలో వికెట్లు కోల్పోయి ఇంగ్లాండ్ బౌలర్లు కాస్త పైచేయి సాధించినట్లు కనిపించారు. భారత్ ఇంకొక పదిహేడు పరుగులు చేసి నాలుగు వందల డెబ్బై ఒక పరుగులకు ఆల్అవుట్ అయింది. ఈ మ్యాచ్లో ఒక అద్భుతం ఏంటంటే రిషబ్ పంత్ తొంభై తొమ్మిది పరుగుల వద్ద సిక్స్ కొట్టి సెంచరీని సాధించాడు. ఈ ఫీట్ను మూడు సార్లు సాధించాడు. ఆ మూడు సార్లు కూడా ఇంగ్లాండ్పై సాధించడం అత్యంత అద్భుతం. రిషబ్ పంత్ ఈ సెంచరీతో భారత వికెట్ కీపర్లో అత్యధిక సెంచరీలు చేసిన బ్యాటర్లో రిషబ్ పంత్ ఏడు, ధోని ఆరు, షాహా మూడు కలిగి ఉన్నారు. వికెట్ కీపర్ల అత్యధిక సెంచరీలు వికెట్ కీపర్లో రిషబ్ పంత్ నాలుగు, బ్రాడ్ హడిన్ మూడు, ఆడమ్ గిల్క్రిస్ట్ మూడు, టామ్ బ్లండెల్ మూడు. రిషబ్ పంత్ ఈ మ్యాచ్లో సెంచరీతో సాధించిన రికార్డులు: టెస్టుల్లో ఇండియన్ వికెట్ కీపర్లు ఎక్కువ సెంచరీలు చేశాడు, ఆసియా బయట ఎక్కువ సెంచరీలు చేశాడు, టెస్టుల్లో ఇంగ్లాండ్పై ఎక్కువ సెంచరీలు చేసిన వికెట్ కీపర్, ఇంగ్లాండ్పై ఎక్కువ సెంచరీలు చేసిన చేసిన వికెట్ కీపర్ కూడా ఈయనే. ఈ నేపథ్యంలో ఈ మ్యాచ్కి హైలైట్ ఏంటంటే డే టూలో రిషబ్ పంత్ సిక్సర్లతో విరుచుకుపడ్డాడు. దాదాపుగా నూట నలభై ఆరు బంతుల్లో తొంభై తొమ్మిది పరుగులు సిక్స్ కొట్టడంతో నూట ఐదు పరుగులతో సెంచరీ నమోదు చేశాడు. ఆ తర్వాత శుభ్మన్ గిల్ బషీర్ అలీ అసీద్కు నూట నలభై ఏడు పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. గిల్ అవుట్ అయిన వెంటనే దాదాపుగా రెండు వందల తొంభై ఆరు బంతుల్లో రెండు వందల తొమ్మిది పరుగుల పార్ట్నర్ అమూల్యమైన భాగస్వామ్యానికి తెరతెరపడింది. పంత్ అవుట్ గిల్ అవుట్ అయిన వెంటనే ఎన్నో అంచనాలతో ఈ మ్యాచ్లో అడుగుపెట్టినటువంటి కరుణ్ నాయర్ డక్అవుట్ అయ్యాడు. అత్యంత అద్భుతమైన క్యాచ్తో కరుణ్ నాయర్ అయిన వెంటనే రిషబ్ పంత్ కూడా అవుట్ అయిపోయాడు. దాదాపుగా డే టూ సెషన్ వన్లో భారత బ్యాటర్లు అత్యంత ఆధిపత్యం చెలాయించినప్పటికీ చివర చివరిలో ఇంగ్లాండ్ బౌలర్లు ఆధిపత్యం చెలాయించారు. దాదాపుగా మొదటి ఇన్నింగ్స్లో భారత్ నాలుగు వందల డెబ్బై ఒక పరుగులు చేసి ఆల్అవుట్ అయ్యింది. ఈ మ్యాచ్లో భారత బ్యాటర్లు అయినటువంటి జైస్వాల్ నూట ఒకటి, రాహుల్ నలభై రెండు, గిల్ నూట నలభై ఏడు అండ్ పంత్ నూట ముప్పై రెండు. ఈ మ్యాచ్లో భారీ అంచనాలతో బరిలోకి దిగినటువంటి సాయి సుదర్శన్ అండ్ కరుణ్ నాయర్ డక్అవుట్ అయ్యారు. ఈ మ్యాచ్లో భారత యువ బ్యాటర్లు అత్యంత అద్భుతంగా.